జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 124వ మహాజన సభ బ్యాంక్ చైర్మన్ బొమ్మన జయకుమార్ ఆధ్వర్యంలో స్థానిక ఎస్కెవిటి ప్రభుత్వ పాఠశాల ఆవరణలో జరిగింది. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా ఖాతాదారులకు గిఫ్ట్లు పంపిణీ చేశారు. జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 4 సార్లు చైర్మన్గా పనిచేసిన ప్రముఖ వస్త్ర వ్యాపారి బొమ్మన రాజ్ కుమార్ అందించిన సేవలను స్మరిస్తూ ఆయనకు ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉంటూ వారి అభ్యున్నతికి బ్యాంకు పాలకవర్గం కృషి చేయాలని అన్నారు. చైర్మన్ జయకుమార్ మాట్లాడుతూ ఖాతాదారుల సహకారంతో బ్యాంకును ప్రగతి పథంలో నడిపిస్తున్నామని, రానున్న రోజుల్లో సేవలను మరింతగా విస్తరిస్తామని అన్నారు. మాజీ కార్పొరేటర్ల ద్వారా పార్వతీ సుందరి, ప్రసాదుల హరినాథ్, Vakacharla Krishna, Bontha Srihari, bank vice chairman Robbi Vijayasekhar, Aryapuram bank vice chairman Polaki Paramesh, Mahanti Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
124 మహాజన సభకి ఇచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మా బ్యాంకు సుమారు 782 కోట్లు టర్నోవర్ చేసింది ఈ సంవత్సరంలో. అలాగే ఈ సంవత్సరం 4 బ్రాంచ్లు కొత్తగా పెట్టి వచ్చే సంవత్సరం అంటే 100 ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోపు సుమారు 900 కోట్లు టర్నోవర్ చేరుకుంటాం. అలాగే ఈ బ్యాంకు అభివృద్ధికి మా ఖాతాదారులందరినీ మాకు సహకరించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
అర్బన్ బ్యాంక్ ఈరోజు 124వ మహాజన సభ ఈవేళ జరుగుతుంది. ఈ బ్యాంకు సుమారు ఇప్పటి వరకు 99వ సంవత్సరంలో ఉన్నాం. 1926లో ఇది ప్రారంభించబడింది. కీర్తిశేషులు శీలా వీరభద్ర గారి ఆధ్వర్యంలో ఆ రోజు పెట్టి దినదిన అభివృద్ధి చెందుతూ 2001 స్వర్గీయ బొమ్మన రాజకుమార్ గారి ఆధ్వర్యంలోకి చైర్మన్గా ఆయన వచ్చారు. ఆ టైంకి ఒకే బ్రాంచ్గా ఉన్న బ్రాంచ్ దినదిన అభివృద్ధి చెందుతూ ఈవేళ వాళ్ళ తనయుడు బొమ్మన జయకుమార్ గారి చైర్మన్ ఆధ్వర్యంలో 13 బ్రాంచులతో 782 కోట్లు టర్నోవర్తో దిగ్విజయంగా ఖాతాదారులు అందరి సహకారంతో, మా సిబ్బంది పాలకవర్గం సహకారంతో ముందుకి దిగ్విజయంగా నడుస్తుంది. వచ్చే సంవత్సరానికి 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవం సందర్భంగా 900 కోట్లు టార్గెట్కి చేరాలని బోర్డు అందరూ నిర్ణయించారు. ఆ విధంగానే వ్యాపారానికి అడుగులు వేయాలని.